వెనకటి రోజుల పునుగులు, బజ్జీలు, అవి ఏంటి షవర్మాలు, చికెన్ పకోడీ, మటన్ పకోడీ, చికెన్ బిర్యానీ ఇవన్నీ లేకపోతుండే. మొత్తం ఏదున్నా కానీ ఇక చేనులన్నా లేకపోతేనేమో ఇంటికాడంటే ఇట్లా డబ్బాలలో మంచిగా వేయించుకొని పెట్టుకొని తినేది. ఏంటి అంటే కందులు, పెసళ్ళు, ఉలువలు, ఇంకా ఏంటి మంచి శనగలు, వేరుశనగలు, ఇక పచ్చి పచ్చి అయితే ఉడకబెట్టుకోండు, ఇక ఎಣ್ಣె అయితే మంచిగా కాల్చుకొని తింటుండే. సో మాకు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా శనక్కాయలు ఎన్నోసార్లు మేము కమ్మేసి కాల్చుకొని తిన్నాము. సో మంచిగా ఉంటుండే ఆ మెమరీస్ అనేవి. సో ఇప్పుడు 40 రూపాయలు పెట్టి తింటున్నాం ప్లేట్ పునుగులు, పొంగనాలు అని చెప్పేసి. కడుపు ఖరాబు, డబ్బులు బొక్క ఇవన్నీ ఉంటాయి. సో అదే 100 రూపాయలు పెట్టేసి ఒక కేజీ తెచ్చుకుంటే పెసర్లైనా, కందులైనా, శనగలైనా, ఇంకేమైనా, సో మనకు దాదాపు అన్ని కలిపి ఒక 500 అయినా కానీ ఓ నెల రోజులు వస్తాయి. సో హెల్త్కు మంచిది, ప్లస్ పైసలు సేవ్ అవుతాయి, అన్నిటికీ బాగుంటుంది అనమాట. సో ఒక హెల్తీ ఫుడ్ తినమని సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో అందుకే మేము ఇగో ఇట్లా కందులు ఇంటికాంచి పంపించారు మా వాళ్ళు. ఇంటికాంచి పంపించిన తర్వాతకి మంచిగా నానబెట్టేసి ఇట్లా వేయించినాము. వేయించుకొని తింటున్నాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లాంటివి. సో మీరు కూడా డబ్బులు ఖర్చు పెట్టుకొని అంత వేస్ట్ ఫుడ్ తినే బదులు ఇట్లాంటివి చేసుకొని, జస్ట్ ఒక చిన్న suggestion video. So video informative అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.